నమస్తే, నేను పడాల గౌతమ్. ఇప్పుడు మనం ఘనజీవామృతం ఎలా తయారు చేస్తారో చూస్తాం. ఘనజీవామృతం తయారీకి దేశవాళీ ఆవు పేడ కావాలి. ఒక 100 కిలోల ఘనజీవామృతం తయారు చేసుకోవాలి అంటే దీనికి 100 కిలోల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రము, 2 కిలోల బెల్లము, 2 కిలోల పప్పుల పిండి, ఒక 3 కిలోల పుట్టమన్ను లేదా కొండల్లో లభించే మన్ను, అలాగే ఒక 3 కిలోలు మహావృక్షాల కింద లభించే ఆ మట్టి, దాని ఆకులు, వేర్లు ఇవన్నీ తీసుకోవాలి. అయితే గతంలో ఈ చీకిపోయిన ఆకులు, వేర్లు కలపకపోయేది. ఇది కూడా కలిపినట్లయితే ఇందులో చాలా మైక్రోబ్స్ ఉంటాయని చెప్పారు. ఈ జడం సిస్టంలో ఇది వాడతారు. అదేవిధంగా మనం ఈ ఘనజీవామృతం తయారు చేసుకోవడానికి ఇది వాడుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని మనం మెత్తగా దంచుకోవాలి, గడ్డలు గడ్డలు లేకుండా దీన్ని పొడి పొడిగా అయ్యేలాగా దంచుకోవాలి. దీనితో పాటు మనం ద్విదళ బీజాల పప్పుల పిండి వాడుకోవచ్చు. ఉలవలు కానీ, పెసళ్ళు కానీ, శనగలు కానీ, అలసందలు, ఇలా ఏదైనా ఒకటి ద్విదళ బీజం పప్పుల పిండి తీసుకొని దాన్ని మెత్తగా పిండి పట్టించండి. తర్వాత ఇది మన అంటే ఆవు మూత్రం తీసుకోవాలి. మేము ఇక్కడ ఆవు మూత్రంలో పిండి డైరెక్ట్ కలుపుతున్నాం. మామూలుగా ఏంటంటే పిండి పైన చల్లేది, మేము ఈ పిండిని ఆవు మూత్రంలో కలుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ పిండి చల్లేటప్పుడు ఒక గాలికి దుమ్ములాగా లేచి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ ఆవు మూత్రంలోనే డైరెక్ట్ బెల్లాన్ని మరియు ఈ పప్పుల పిండిని, తర్వాత మట్టి ఆకుల పొడిని కూడా ఇందులోనే కలుపుతున్నాము.
దాంట్లోకి పోయినా.
ఈ మాదిరిగా కలిపినట్టయితే ఇది గాలికి పోకుండా కింద పోకుండా ఉంటుంది. తర్వాత ఈ మట్టి చూడండి, ఇది ఎర్రమట్టి. అంటే మట్టి ఏదైనా మనకు కొండల్లో లభించే మట్టి అయినా సేకరించవచ్చు, పుట్టమన్ను అయినా సేకరించవచ్చు. ఇది మహావృక్షం కింద లభించిన ఆకులది పొడి మట్టి ఉన్ను ఆకులు కలిసింది. ఇది కూడా దీనిలో అంటే ఆవు మూత్రంలోనే డైరెక్ట్ కలుపుకుంటున్నాము. ఇందులో కలిపినట్టయితే అన్నీ కూడా ఒకేసారి ఇందులో కలిసిపోతాయి. మన జీవామృతం చేసుకున్నప్పుడు ఏ మాదిరిగా అయితే కలుపుతున్నామో అదేవిధంగా మట్టి, ఆకుల పొడి, పప్పుల పిండి, బెల్లం కూడా ఈ ఆవు మూత్రంలోనే కలుపుతున్నాం.
అదే అది పోయి చిన్నది.
మళ్ళీ విడిగా నీళ్లు తీసుకోకుండా ఇందులోనే కలపడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కలిపినప్పుడు అన్నీ కూడా సమానంగా ఇందులో కలిసిపోతాయి. ఇలా లోపల బెల్లం ఏమన్నా గడ్డలు ఉంటే అది కరిగేలాగా, మట్టి కూడా ఏమన్నా గడ్డలు ఉంటే కరిగేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలపడం వల్ల అన్నీ కూడా వేస్ట్ కాకుండా ఇందులో మూత్రంలో కలిసిపోతాయి. మహావృక్షాల కింద తీసిన ఆకుల పొడి, కొండల్లో తీసుకొచ్చిన మట్టి, పుట్టమన్ను లేదు కాబట్టి ఇది వాడాము. ఈ పప్పుల పిండి మేము కొంత డైరెక్ట్గా పైన చల్లాము. అయితే ఈ చల్లే బదులు ఆవు మూత్రంలో కలుపుకుంటేనే బాగుంటుందనే ఉద్దేశంగా ఆవు మూత్రంలో ఇవన్నీ కూడా కలిపి చల్లడం జరిగింది. అయితే ఈ ఘనజీవామృతం తయారీకి తప్పనిసరిగా మనం తాజా పేడ అంటే కనీసం వారం లోపు పేడ అయితేనే బాగుంటుంది. ఇదంతా కూడా మేము నీడకు కలెక్ట్ చేసుకొని ఒక కుప్ప మాదిరి వేసుకొని ఒకేసారి 600 కేజీలు అయిన తర్వాత ఒకేసారి చేసుకోవడం జరిగింది. దీన్ని ఇదంతా తయారు చేసిన తర్వాత చెట్ల కిందనే నీడకు ఆరబోసాము. నీడకు ఆరబోసి ఇది ఎండాకాలం కాబట్టి మనకు త్వరగానే ఆరిపోతుంది. వర్షాలు అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ చెట్ల నీడలో తర్వాత కొంత షెడ్లో కూడా ఆరబోసాము. ఇది మాకు ఒక లాటు తయారు కావడానికి 3 నుంచి 5 రోజుల్లోపు ఒక లాట్ తయారైంది. ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మనకు త్వరగా తయారయ్యేది. ఎండ లేకపోతే కొంత టైం ఎక్కువ పట్టేది, 5-6 రోజుల తయారయ్యేది. మాకు తక్కువ తక్కువలో అంటే 4 రోజులకు ఒక లాట్ తయారయ్యేది. దాదాపు 500 నుంచి 700 కిలోల పేడతో ఘనజీవామృతం తయారు చేసుకునేది. ఈ తయారైన ఘనజీవామృతాన్ని కూడా ఒక 2 రోజులు నీడలో ఆరనిచ్చి తర్వాత బ్యాగులలో దీన్ని ప్యాక్ చేసుకున్నాం. దీన్ని మనం కొబ్బరి, నిమ్మ, మామిడి చెట్లలో, తర్వాత చెరుకు తోటలో మేము ఇక్కడ వాడుతున్నాం. ఇది దీన్ని వర్షాలకు ముందే నేలకు కనుక అంటే చెట్ల పాదులలో వేసినట్లయితే వర్షాలు పడ్డ తర్వాత ఇందులో ఉన్న మైక్రోబ్స్ యాక్టివేట్ అయ్యి మన చెట్లకు నేల నుండి సంక్రమించే తెగుళ్ళను రాకుండా కూడా కాపాడుతుంది. తర్వాత చెట్లు ఎదుగుదలకు కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఎర్త్ వామ్స్ కూడా బాగా వస్తూ ఉన్నాయి వీటితోని. కాబట్టి రైతు సోదరులు ఇలా మీ వీలును బట్టి ఘనజీవామృతం తయారు చేసుకొని వాడాలి. ఇది అంటే పాలేకర్ గారు చెప్పేది ఏంటంటే ఒక ఎకరాకు ఒక 100 కేజీల ఘనజీవామృతం సరిపోతుందని చెప్పారు. కానీ అలా కాకుండా మనం సంవత్సరంలో కనీసం ఒక 3 లేదా 4 విడతలలో ఒక 1000 కిలోలు అంటే ఒక టన్ను ఘనజీవామృతం ఇచ్చినట్లయితేనే బాగుంటుంది.
ఇక్కడ పొడి చల్లినప్పుడు ఇలా దుమ్ములేస్తూ ఉంది. అందుకే దీన్ని ఆవు మూత్రంలో బెల్లము, పప్పుల పిండి, మట్టి, ఆకుల పొడి కూడా కలిపి చల్లినప్పుడు ఈజీగా ఉన్నది. తర్వాత ఇది తయారు చేసిన తర్వాత ప్రతిరోజు ఒక 2 సార్లు తిరగవేసేది. ఇట్లా తిరగవేస్తేనే మనకు 3 నుండి 4 రోజులల్లో ఇది తయారైంది. మేము పూర్తిగా షెడ్ నీడ కాకుండా కొంత ఆరు బయట అంటే చెట్ల నీడ కింద కూడా తయారు చేసాము. ఎందుకంటే షెడ్ నీడ ఒకటే సరిపోదు కాబట్టి ఆరు బయట కూడా చెట్ల నీడకు తయారు చేయడం జరిగింది.
బెల్లం నీళ్ళు చల్లిన తర్వాత ఒకసారి తిరిగేస్తే అంతా కలిసిపోతుంది. డ్రై అయిన తర్వాత.
దీన్ని ఎండిన తర్వాత ఓ పక్కన ఇలా పోసుకునేది. ఇలా కూడా ఒక 2 రోజులు ఆరిన తర్వాత దీన్ని డైరెక్ట్ మన సంచులలో నింపుకునేది, లేదంటే ఒక కుప్పలాగా పోసి ఉంచుకునే వాళ్ళము. ఇదివరకు ఈ ఘనజీవామృతాన్ని పిడకల మాదిరిగా చేసుకునేది, కానీ అది మనం చేలో వేసుకునేటప్పుడు ఇబ్బంది అయ్యేది కాబట్టి ఇప్పుడు మేము తయారు చేసుకునే అంతా కూడా పొడి పొడిగానే చేసామంటే స్టార్టింగే మనం కింద పేడ అంతా పరిచేటప్పుడు పొడి పొడిగా ఉండేలాగా పరవడం, దాన్ని రోజుకు 2-3 సార్లు తిరిగేసేసరికి అంతా పొడి పొడి అయిపోయింది. ఈ పిడకల మాదిరిగా ఉంటే మాత్రం మనం చెట్టుకొక పిడక, 2 పిడకలు అన్నట్టు పెట్టాల్సి వచ్చేది. ఇదైతే డైరెక్టు మనం సాళ్ళల్లా పోసుకోవచ్చు, లేదంటే చెట్టు చుట్టూ ఎరువులాగా వేసుకునే అవకాశం ఉంటుంది. ఈ పిడకలు మన ఈ లడ్డూల మాదిరిగా చేసిన దాన్ని పలగొట్టడానికి చాలా టైం వేస్ట్ అయ్యేది. దానికంటే ఈ పద్ధతే సులభంగా ఉంటుంది. మనం ఈ మాదిరిగా చేసుకొని సంచులలో నింపుకొని తర్వాత ఇట్లా తోటలకు నేరుగా మన ఫర్టిలైజర్స్ వేసినట్టు డైరెక్ట్ వేసుకునే వీలుంటుంది కాబట్టి పొడి పొడిగానే చేసుకోవాలి. అంటే మనం చేసేటప్పుడే కింద బాగా పరిచేసి దాన్ని 2-3 సార్లు తిరిగేస్తే ఈ మాదిరిగా అవుతుంది.